హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Laxmakka channel. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి నుండి శారీ షాపింగ్ వీడియోస్ అన్నీ అయితే మన వేరే ఛానల్ సచి రివ్యూస్లో అయితే వస్తున్నాయండి. తప్పకుండా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా రెగ్యులర్గా కొత్త కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వీడియోలు అయితే తీసుకొస్తున్నాను. ఇంకా ఫుల్ వీడియో లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తున్నాను. లింక్ మీద క్లిక్ చేయండి, మీరు ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు. స సచి రివ్యూస్ అనే యూట్యూబ్ ఛానల్లో అయితే మనకు శారీస్కి సంబంధించిన రివ్యూస్, షాపింగ్ వీడియోస్ అయితే వస్తున్నాయండి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అలాగే తప్పకుండా ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. రెగ్యులర్గా అయితే ఆ ఛానల్లో షాపింగ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ వస్తుంటాయి. అందుకోసం మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. Thank you.